రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపండి మీరేంటంటే గుమ్మం దగ్గర ఇది కాల్చండి. ఇలా కాలిస్తే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల ఏంటంటే గనక మీకుండే సర్వ బాధలండి, మన ఇంటి పరంగా మనం ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారండి గుమ్మం దగ్గర ఇది కాల్చారనుకోండి, ఆ బాధలన్నీ కూడా ఇట్టే పోతాయన్నమాట. అంటే చిటికలో మాయమైపోతాయని చెప్పొచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. సోమవారం రోజు మీరు మర్చిపోకుండా కొన్ని పనులను చేసుకుంటూ ఈ పరిహారం కూడా చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుందండి. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ముఖ్యంగా సోమవారం రోజు అండి ఎవరికైతే విపరీతంగా శని బాధలు ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా అండి ఒక కర్పూర బిళ్ళని వేసేసుకుని స్నానం చేయండి. అంటే కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా చాలామంది కూడా చేస్తారు. ఈ కర్పూరం ఏం చేస్తుందంటే కనుక మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మనకేంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది, శని నుంచి మనని విముక్తి కలిగిస్తుంది. నీళ్ళల్లో కర్పూరం వేసుకొని స్నానం చేస్తే ఒంటికి కూడా మంచిదండి, అంటే శరీరానికి కూడా మంచిదనమాట. కొంతమంది ఏంటంటే కనుక కర్పూరం ఆయిల్ని నీళ్ళల్లో రెండు చుక్కలు వేసుకొని స్నానం చేస్తారు. మనకేంటంటే కర్పూరం ఆయిల్ దొరకదు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు సోమవారం స్నానం చేసేటప్పుడు శని బాధల నుంచి విముక్తి కలగాలంటే ఖచ్చితంగా ఒక కర్పూర బిళ్ళను తీసుకుని చేతితో మెదిపి అది నీళ్ళల్లో వేసి స్నానం చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. సోమవారం రోజున ఏంటంటే మీరు ఏం చేసినా చేయకపోయినా ఆ పరమశివుడికి ఒక దీపం పెట్టండి. నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపారాధన చేస్తే మంచిదనమాట. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మన సొంతమవుతాయి, మన జీవితం అంతా కూడా మారిపోతుంది, మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి స్నానం చేసిన తర్వాత శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని మనము శివపార్వతుల పటాన్ని అంటే చక్కగా అలంకరించుకోవాలి. మన దగ్గర ఉండే పుష్పాలతోనే అలంకరణ చేసుకుని దీపారాధన చేసుకోవాలి. సోమవారం పెట్టే దీపానికైతే చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఒక్క దీపం మన జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. అందుకే సోమవారం మీరు దీపం ఈ విధంగా పెట్టుకోండి. అంటే దీపాలు చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారండి. మానవ జీవితం అన్న తర్వాత సమస్యలు అనేవి సాధారణంగా వస్తూ ఉంటాయి. ప్రతి మానవుడికి కూడా ఏంటంటే కనుక సమస్యలు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు దీపం పెడతారు కదా సోమవారం, జీవితంలో భరించలేకపోతున్నామండి, కష్టాలైతే మేము భరించలేక బాధలు పడుతున్నామండి అనుకుంటారు కదా. సోమవారం అలాంటి వాళ్ళు దీపం పెడతారు కదా, ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసి పెట్టండి. మీరు ఎన్ని భరించలేని కష్టాలు పడుతున్నారో ఆ కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుందండి. ఆ కష్టాలన్నీ కూడా ఏంటంటే కనుక ఇట్టే పోతాయి. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే సోమవారం లవంగాన్ని వేసి చాలామంది కూడా దీపం పెడతారు. సోమవారం లవంగాన్ని వేసి దీపం పెడితే మన కష్టం పోవటమే కాదు, మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక దీపం అంటే మనకు సకల దేవతలకు అంకితం చేయబడుతుంది. దీపం దరిద్రాన్ని తీసేస్తుంది. దీపం అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి సోమవారం పెట్టే దీపానికి కావచ్చు, శుక్రవారం పెట్టే దీపానికి కావచ్చు చాలా ప్రత్యేకత ఉంటుంది. అంటే మిగతా వారాల్లో పెట్టే దీపాలు ప్రత్యేకత కాదంటే కనుక అన్ని ప్రత్యేకతే. కాకపోతే ఈ విధంగా ఏంటంటే కనుక మన జీవితం, మన జాతకం మార్చుకోవటానికి ఈ దీపాలు మనకు ఉపయోగపడతాయండి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ లవంగాన్ని తీసి ఒక చెట్టు మొదట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక అనంతరం ఇంట్లో పూజ చేసుకోవటం, కొబ్బరికాయ కొట్టడం, తులసి కోటని పూజించడం, ఇంట్లో ఏంటంటే నిష్ట నియమాలతో ఇలా మనకు తోచినట్టు మనం పూజ చేసేసుకుని శివాలయానికి వెళ్ళి శివుడికి నమస్కారం చేసుకుని వీలుంటే కొబ్బరికాయ కొట్టడం, అభిషేకం చేసుకోవటం చేసుకుంటే మంచిది. కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు చక్కగా ఇంట్లో శివాలయంలో ఈ విధంగా పూజ చేసేసుకోండి. ఇంకా మీకు తిరుగుండదనమాట. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే పరిహారం చెయ్యండి. గుమ్మం, మన ఇంటి గుమ్మం లక్ష్మీదేవి రూపం అండి. ఎందుకంటే గడప పూజ చేస్తూ ఉంటాం, గడపని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరేనండి మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా గుమ్మం దగ్గర ఏంటంటే కనుక చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షించక, మన ఇంట్లో ఒక్కొక్కసారి భార్యాభర్తలకు పడదు, పిల్లలకు పడదు, పెద్దవారికి పిల్లలకు పడకపోవటం, ఇంట్లో ఏంటంటే అమ్మ నాన్నకు సరిగ్గా మాటలు లేకపోవటం, గొడవలు జరగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇల్లంతా కూడా ఏంటంటే కనుక చిందరవందరంగా అంటే ఇలా గొడవలతో నిండిపోయి ఉంటుంది. ఇల్లంతా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఆ ఇబ్బందిని పోగొట్టుకోవాలంటే కనుక ఒక మట్టి ప్రమిదను కానీ ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, అది కానీ తీసుకోండి. అందులో మీరేంటంటే ఇలా ఏడు మిరియాలు, రెండు లవంగాలు, చిటికెడు ఆవాలు, అలానే కాకుండా రెండు యాలక్కాయలు, కొంచెమంతా రాళ్ళ ఉప్పు అండి. చిటికెడు రాళ్ళ ఉప్పు, చిటికెడు ఆవాలు, ఏడు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, మొత్తం ఏంటంటే కనుక ధూపం వేసే పాత్రలు వేసుకోండి. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, మనం బయట నుంచి కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా. అన్నీ ఏంటంటే కనుక ధూపం వేసే పాత్రలు వేసుకొని మీరు వాటిని ఏంటంటే కనుక కర్పూరంతో వెలిగించవచ్చు అనమాట. అలా కర్పూరంతో వెలిగిస్తే ఏమవుతుందంటే మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుందండి, మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా ఉంది కదా, మనం చెప్పినట్టు ఇబ్బందికరంగా ఉంది, మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, ఇంటి వాతావరణం సరిగ్గా లేదు, ఇల్లు కలిసి రావటం లేదండి, ఇంట్లో మాకు ఎన్నో నష్టాలండి, కష్టాలండి, ఎప్పుడు సమస్యలేనండి, ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య వచ్చి పడుతుందండి, ఒక కష్టం పోగానే ఇంకొక కష్టం వస్తుందండి, ఈ రోజు బాగుంటామా రేపు బాగుంటామో లేదన్నట్టుగా భయం భయంగా ఉంటూ ఉంటుందండి, ఇల్లు మారినా కానీ మేము పెద్దగా మాకైతే కలిసి రావట్లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళకైతే సోమవారం సంధ్యా సమయం ఆరు గంటల నుండి ఏడు నలభై ఐదు లోపండి గుమ్మం దగ్గర ఇది కాలిస్తే మీ కష్టాలన్నీ అక్కడితో కాలిపోయి మీకుండే ఇబ్బందులన్నీ కూడా అక్కడితో ఇంకా ఆగిపోయి మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, ఇదంతా కూడా మీరు చూడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో గమనిస్తారని చెప్పొచ్చు. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి, అంత మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం కాబట్టి దీన్ని మీరేంటంటే వదులుకోకుండా మర్చిపోకుండా ఆచరించండి. సోమవారం ఈ విధంగా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు.
అలానే కాకుండా మంచి రిజల్ట్ని అయితే మనం చూడొచ్చు అనమాట. అందుకే సోమవారం చాలామంది కూడా ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమండి. లవంగాలు కావచ్చు, యాలకులు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు, ఆవాలు కావచ్చు, మిరియాలు కావచ్చు, అన్నీ అమ్మవారికి ఇష్టమైనవి అనమాట. అందుకే మనం ఏంటంటే ఈ విధంగా గుమ్మం దగ్గర అమ్మవారికి ఇష్టమైనవి తీసేసుకుని కాల్చేసుకుంటే ఇంటి పరంగా ఉండే కష్టాలకు పులి స్టాప్ అనేది వేయొచ్చు అనమాట. అలానే కష్టాలు అనేవి రావు, మన ఇల్లు అన్నీ భరిస్తుంది. అలానే కాకుండా కొన్ని కొన్నిసార్లు ఇల్లు భరించదండి. భరించినప్పుడు ఎన్ని బాధలు ఇస్తుందంటే కనుక మనము చాలా బాధలు పడుతూ ఉంటామన్నమాట. అలా బాధలు లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. కాబట్టి ఇదైతే మీరు చెయ్యొచ్చు, చేసేసి ఫలితం పొందొచ్చు. అంటే పరిహారం పనిచేయదేమో ఫలితం రాదేమో అని కాదు, ఒకసారి చేస్తే మీకు అర్థమైపోతుంది, ఒకసారికి మీకు ఫలితం వస్తుందా రాదా అనేది తెలిసిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అండి. ఇది నార్మల్గా అమావాస్య, పౌర్ణమి, అలానే కాకుండా అష్టమి తిథులు కలిసి వచ్చినప్పుడు కూడా చేసుకుంటారు. రేపు సోమవారం కాబట్టి మంచి రోజు కాబట్టి మరి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించేసి తప్పక ఫలితం పొందండి. ఆ తర్వాత రేపు సోమవారం రోజు జీలకర్రతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. జీలకర్ర ఏంటంటే కనుకనండి మనకుండే పెద్ద సమస్య అంటే పెద్ద సమస్య అంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనకు పెద్ద పెద్ద సమస్యలు అండి ఎలా వచ్చి పడతాయంటే కనుక ఏదో మనకు అప్పున్నట్టుగా ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడతాయండి. అలా సమస్యలు వచ్చి పడినప్పుడు మనం ఎంత ఇబ్బంది పడతామండి, ఎంత బాధపడతామండి, అసలు ఏం చేయాలో మనకు అర్థం కాదనమాట. ఆ సమస్యలు ఎందుకు మనకే వస్తాయో కూడా కొన్ని కొన్నిసార్లు మనకు తెలియదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఆ సమస్యల్ని పోగొట్టుకోవటానికి మీరు జీలకర్ర పరిహారాన్ని చేయొచ్చు. అంటే ఇది సోమవారమే చేయాలని రూల్ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి ఏదైనా పెద్ద సమస్య వచ్చింది, అది పోవట్లేదు అనుకోండి, ఒక తెల్లని కాగితం తీసుకుని దాంట్లో ఏంటంటే కనుక అర స్పూన్ అంత జీలకర్రను పోసి మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని చక్కగా ఆ జీలకర్రని పొట్లం కట్టి దాన్ని కాల్చేయండి. వెంటనే ఆ సమస్యకి ఏదో ఒక రూపంలో పరిష్కారం అనేది లభిస్తుంది. ఎంత పెద్ద సమస్య అయినా సరేనండి తీరిపోతుందన్నమాట. జీలకర్రకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. అంటే పెద్ద పెద్ద సమస్యల్ని తీర్చే అంత శక్తి జీలకర్రకు ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరు జీలకర్రతో ఈ విధంగా పరిహారం చేసేసి మీకుండే పెద్ద సమస్యలు, అనుకోకుండా వచ్చే కొన్ని సమస్యలు కూడా అండి, వాటి నుంచి బయటపడటానికైతే ఈ పరిహారం మీకు చక్కగా అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇంకా ప్రయత్నించేసి ఏంటంటే కనుక తప్పనిసరిగా మార్పునైతే చూసుకోండి. జీలకర్ర ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకొని ఉంటుంది. జీలకర్ర డైజెషన్ కోసం కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా మంచి మేలుని చేకూరుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక జీలకర్ర నీళ్లు తీసుకుంటే మనము వేగంగా బరువు కూడా తగ్గుతామని తెలుసు. జీలకర్ర మనకు చాలా చాలా అంటే ఆరోగ్య ప్రయాణ ప్రయోజనాలు దాగుండే జీలకర్ర అండి ఇది. జీలకర్ర ఏంటంటే కనుక మనకు ఆయుర్వేదంగా పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు మేలు చేస్తుందన్నమాట. అలానే పరిహారాల పరంగా కూడా ఏంటంటే కనుక జీలకర్ర చక్కగా ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మీకేంటంటే ఏదైనా సరేనండి ఇలా సమస్య వచ్చినప్పుడు పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా కొంతమంది మీ మీద ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళు రేపు మనకు అష్టమి తిథి ఉంది కదా, ఈ అష్టమి తిథి అంటే అష్టమి తిథి కావచ్చు, అమావాస్య తిథి కావచ్చు, పౌర్ణమి తిథి, పంచమి తిథి రోజు అంటే ఇలా మీరేంటంటే కనుక జీలకర్ర తీసుకోండి. ఎవరైనా సరే ఏదో చేయించారు, ఇప్పుడే ఏంటంటే కనుక అది స్టార్ట్ అవుతుంది, ఇంకా పూర్తిగా అది స్టార్ట్ కాలేదు, కానీ మాకు అలా అనిపిస్తుందండి, పదే పదే కళ్ళల్లో ఏంటంటే కనుక నలుపు కనిపిస్తూ ఉంటుంది, నలుపు ఏంటంటే కనుక మమ్మల్ని ఇబ్బంది పెడుతుందండి, ఆ నలుపు వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామని అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్క స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, కలలో ఎప్పుడు కూడా నలుపు పదే పదే కనిపిస్తుందంటే మన పైన ఏదో చెడు ప్రయోగం జరిగిందని అర్థం అనమాట. మన మీద చెడు ప్రయోగం జరిగింది కాబట్టి మనకేంటంటే కలలో నలుపు కనిపిస్తుంది. అలా నల్లటి కోడి కనిపించినా, నల్లటి కాకులు కనిపించినా, కుక్కలు కనిపించినా, నలుపు వస్త్రం కనిపించినా, నల్లటి బట్టలు వేసుకుని ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కనిపించిన ఏంటంటే కనుక మీ మీద చెడు ప్రయోగం జరిగిందని అర్థం. మీ మీద మీరంటే గిట్టని వారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏదో చేయించారని అర్థం. ఎప్పుడు కూడా కలలో నలుపు కనిపించకూడదు. అది కనిపిస్తే మనకు చాలా డేంజర్ అండి. ఇది గుర్తు పెట్టుకోండి. అదేంటంటే కనుక ముందుగానే మనకు ఒక సిగ్నల్ అనమాట. అంటే నీకేదో చెడు జరగబోతుంది అన్నట్టు ఏంటంటే ఆ భగవంతుడు అలా నలుపు రూపంలో మనకు పంపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల మనము అంటే ముందే తెలుసుకొని ముందే మనము జాగ్రత్త పడ్డామనుకోండి, మనకే చెడు కాదు, ఎలాంటిది ఏది కూడా హాని కలగదు, ఏది కూడా మనకు తాకదు. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా కలల్లో పదే పదే నలుపు కనిపిస్తున్నా, లేదంటే చెడు కలలు వస్తున్నాయని మీరు బాధపడుతున్నా, కలల వల్ల మీరు ఏంటంటే చాలా సఫర్ అయిపోతున్నా సరేనండి, మీరు ఇప్పుడు చెప్పే విధంగా జీలకర్ర పరిహారం చేస్తే క్షణాల్లోనే మీ కలలు ఏంటంటే తొలగిపోతాయండి. కలలు అనేవి రావు. కలలు వస్తాయి, కాకపోతే ఇలాంటి భయంకరమైన కలలు, చెడు కలలు ఉంటాయి కదా, అవి రావన్నమాట. మంచి కలలు మాత్రమే రావటానికి అవకాశం ఉంటుంది. మంచి కలలు ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే ఇంకా ఏం చెయ్యకదండి. మంచి కలలు వస్తే మనకు మంచి జరుగుతుంది, చెడు కలలు వస్తే చెడు జరుగుతుంది. కాబట్టి ఆ చెడు కలలు రాకుండా చేసుకోవటానికి ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి. తెల్లని కాగితం తీసుకోవాలండి, గీతలు రాతలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఏంటంటే కనుక అది పరిహారానికి పనిచేయదని అర్థం అనమాట. అందుకే గీతలు రాతలు లేని పేపర్ తీసుకోండి. దానిపైన ఒక స్పూన్ అంత జీలకర్ర పోసేయండి. అందులో ఒక రెండు మూడు మిరియాలు పెట్టండి. రెండు మూడే పెట్టండి, ఎక్కువగా పెట్టకండి. అలా పెట్టిన తర్వాత ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేయండి. లేదంటే నార్మల్గా మీరు ఏంటంటే డైరెక్ట్గా కూడా ఇలా అగ్గిని ముట్టించి కాల్చొచ్చు, కానీ జీలకర్ర అంతగా కాలిపోదు కాబట్టి ఇది మనం పూర్తిగా కాల్చాలి. కాబట్టి మనం సింక్ దగ్గర కూడా కాల్చుకోవచ్చు, లేదంటే ఇంటి బయట ఎక్కడికైనా సరే కొంచెం దూరంగా వెళ్ళేసి కూడా కాల్చేసుకోవచ్చండి. అలా కాల్చటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ ఇంటి నుంచి బయటికి వెళ్ళి కాల్చుకునే అంత వీలు లేదనుకుంటే కనుక ఇంట్లో మీ సింక్ దగ్గర కానీ మనకు గచ్చులు ఉంటాయి కదా, వాష్ ఏరియా అంటాం, అక్కడ కూడా మీరు ఏంటంటే కాల్చేయొచ్చు. కొంచెం కర్పూర బిళ్ళలు ఎక్కువగా వేస్తే అది కాలిపోతుంది. ఇలా మీరు ఏంటంటే తెల్లని కాగితంలో వేసుకుంటారు కదా, జీలకర్ర మూడు మిరియాలు వేసి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి దాన్ని కాల్చేస్తే మీకు ఏది కూడా చెడు జరగదండి. ఎవరు ఏం చేయించినా మీకు తాకదు. అలానే కాకుండా చెడు కలలు కూడా రావు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కలల పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మంచి ఫలితాలను కూడా మీరు ఏంటంటే కనుక చూస్తారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు సోమవారం రోజున ఏంటంటే కనుక సమయం సందర్భం లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అనేది రావటం జరుగుతుంది. ఇది చేసిన తర్వాత కాళ్ళు చేతులు మాత్రం ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి, లేదంటే ఆ చెడు మన నుంచి పోదు, అలాగే ఉండిపోతుంది. కాబట్టి మీరు కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది.